Telangana Bhavan లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
చూపెట్టిండు. మొత్తం విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలన్నీ అక్కడుంటాయి, పవర్ జనరేటింగ్ స్టేషన్లు అక్కడుంటాయి. మరి రేపు తెలంగాణ మీరు ఎట్లా బతుకుతారు? చీకటి అయిపోతుంది మీ బతుకు, ఆగమైపోతారు, గుడ్డి తెలంగాణ అయిపోతుంది, ఎడ్డి తెలంగాణ అయిపోతుంది అని చెప్పి పిల్లి శాపాలు పెట్టిండు. ఆ పరిస్థితిలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కేసీఆర్ గారు తీసుకున్న మొట్టమొదటి సమావేశం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి, అంటే ఏ రకంగా మన రాష్ట్రాన్ని ఆ చీకట్లలోకి వెళ్ళి వెలుగులకు తేవాలి, ఏ రకంగా తెలంగాణ వెలుగు జిలుగుల తెలంగాణ కావాలి, 24 గంటల నాణ్యమైన విద్యుత్ ఇచ్చే తెలంగాణగా ఎట్లా చేయాలి అని మేధోమదనం ఒకరోజు అర్ధగంటనో టైంపాస్కు గంట మీటింగో కాదు, గంటలు గంటలు ఎందుకు కాలేదు, 56 ఏళ్ళు ఎందుకు సాధ్యం కాలేదు అని చెప్పి కూర్చొని ఎంతోమంది పెద్దలతోని, ఆ జెన్కోకు సంబంధించి ప్రభాకరరావు గారు, ఇంకా వారికి సంబంధించి టెక్నోక్రాట్లు ఎంతోమంది ఉండే, ఆ రఘుమారెడ్డి గారు, ఇంకా చాలామంది పెద్దలు పిలిచి మాట్లాడి ఆఖరికి ఒక అండర్స్టాండింగ్కి వచ్చిండ్రు. మనం ఇమ్మీడియట్గా జనరేటింగ్ స్టేషన్స్ పెంచాలి. గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కడెక్కడైతే సింగరేణి ఉందో, ఎక్కడైతే బొగ్గు గనులు ఉన్నాయో, ఎక్కడైతే గోదావరి నది ఉందో అక్కడనేమో పిట్ హెడ్ ప్లాంట్స్ పెట్టాలి. కానీ మొత్తం అన్నీ ఒక దగ్గరనే పెడితే దబ్బన రేపు ఎప్పుడైనా భూకంపం వస్తే, దబ్బన ఇంకేదైనా న్యాచురల్ డిజాస్టర్ వస్తే, గోదావరిలో వరదలు వస్తే, ఇంకోటి అయితే కొంప కొల్లేరైతుంది. కాబట్టి మనం ఇంకో దిక్కు కూడా పెట్టుకోవాలి, బ్యాలెన్స్డ్. ఎందుకంటే డీరిస్కింగ్ అంటారు దాన్ని, రిస్క్ అంతా ఒకటే దగ్గర తీసుకోవద్దని చెప్పి. ఇంకొకటి నల్లగొండ జిల్లా దామెరచెర్లలో అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్టు, 4000 మెగావాట్ల ప్రాజెక్టు. ఆనాడు ఇది ఎవరికి అర్థం కాలేదు మొదలు చెప్తే, ఒక్కొక్కడు ఒక్కొక్క తీరుగా, అగో దామెరచెర్ల పెడతారా, ఆడ బొగ్గు లేదు, బొగ్గే లేదు, ఆడ పిటెడ్ ప్లాంట్ పెట్టాలి కానీ గాడ పెడతావా అని మాట్లాడతారు ఒకడు, కాస్ట్ పెడుతుంది కదా. మళ్ళీ మనం క్వశ్చన్ అడిగినాం అనుకో, మీరు పెట్టలేదా బొగ్గు లేని విజయవాడలో, మీరు పెట్టలేదా బొగ్గు నీళ్లు లేని రాయలసీమలో, అప్పుడెందుకు పెట్టిన మరి అని అడిగితే దానికి ఎవడు సమాధానం చెప్పాడు. ఆర్టీపీపీ ఎందుకంటే సమాధానం రాదు, కేటీపీఎస్ ఎందుకంటే సమాధానం రాదు. కానీ మనం దామెరచర్లలో మాట్లాడి పెడితే మాత్రం చాలామంది గొంతులు విప్పిండ్రు, చాలామంది గర్జించిండ్రు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండ్రు. కానీ కేసీఆర్ గారు ఏం పట్టించుకోలేదు. 7700 ఇన్స్టాల్డ్ కెపాసిటీతో ప్రారంభమైన మన ప్రయాణం 2014లో ఇవాళ ప్రతి తెలంగాణ బిడ్డ గర్వంగా చెప్పొచ్చు, బ్రహ్మాండంగా 25,000 మెగావాట్లకు ఈరోజు తీసుకొని పోయింది మన కేసీఆర్ గారి నాయకత్వం. అంటే 56 ఏళ్ళు ఒకెత్తు, 7,000 మెగావాట్ల కాడికి వస్తే ఆడికెళ్ళి 25,000 మెగావాట్ల కెపాసిటీ, అంటే ఇప్పుడు 20 అయిపోయింది, ఇంకొక 5 వచ్చేస్తుంది మనకి అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. ఆ స్థాయికి తీసుకొని పోయింది కేసీఆర్ నాయకత్వం. ఒక రైతులకు 24 గంటల కరెంటు అనేది ఒకటే కాదు, దేశంలో ఎవరు ఇవ్వలేదు స్వాతంత్రం వచ్చిన తర్వాత. మొట్టమొదటిసారి రైతులకు 24 గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చింది వ్యవసాయానికి కేసీఆర్ గారు. ఈ ఇళ్లల్లో జనరేటర్లు బంద్ అయినాయి, ఇన్వర్టర్లు బంద్ అయినాయి. అసలు కరెంటు కోత అంటే ఎట్లుంటుందో ఈ తరం పిల్లలకు, మీ పిల్లలకు తెలియని కూడా తెలియదు. ఎవరికైనా ఇప్పుడు మీ పిల్లగానికి చెప్పినాం అనుకో, అరే మేము 10-15 ఏళ్ళ కిందట కరెంటు పోతుండరా అంటే అదేంది పోవుడేంది, కరెంటు పోవుడేంది, అదేం విచిత్రం అన్న కాడికి అంత కాన్ఫిడెన్స్. అంటే ఒక జనరేషన్లో ఆ స్థిరత్వాన్ని. లేకపోతే మనం వింటుంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు అమెరికాలో గిట్లుంటుందట, ఆడ గట్లుంటుందట, కరెంటే పోదట. మన దగ్గర కూడా ఆ పరిస్థితి తీసుకొచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం. అయితే మీకు తెలుసు, మనం కూడా ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నాం. సహజంగానే మా మీద కూడా ఒక పార్టీ నడపాలన్నప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒత్తిళ్ళు ఉంటాయి. మాకు కూడా చాలా ఒత్తిళ్ళు వచ్చినాయి. ఏమని, ఇంత పెద్ద ఎత్తున మీరు పెట్టుబడి పెడుతున్నారు కదా, దాదాపు 1,00,000 కోట్లు పెడుతున్నారు విద్యుత్ ఉత్పత్తిలో, మరి ఈ ఆర్డర్లన్నీ కూడా మీరు ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకి ఇస్తే మీ పార్టీకి కూడా లాభం జరుగుతుంది, మీకు కూడా లాభం జరుగుతుంది అని చెప్పి ఒత్తిళ్ళు తెచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కేసీఆర్ గారు ఎంత గట్టి నాయకుడు అంటే ఎవరు ఏ రకమైన ఒత్తిడి తెచ్చినా చాలా సింపుల్గా ఒకటే మాటలు కొట్టిపారేసిండు. ఉద్యమంలో నేనే చెప్పినాయా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కంపెనీలకి ఎట్టి పరిస్థితుల్లో నేను పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్కే ఇస్తా అని చెప్పిండు. చెప్పినట్టే జెన్కోనే చేయమన్నాడు, మొత్తంగా జెన్కోనే నడపమన్నాడు, బిహెచ్ఈఎల్కి ఆర్డర్లు ఇచ్చిండు. ఇలా దాని మీద కేసీఆర్ మీద ఎంక్వైరీ చేస్తాను, ఎందుకు బిహెచ్ఈఎల్ను బతికించినందుకు. మీరేమో కేసీఆర్ బిహెచ్ఈఎల్ను బతికించిండని మీరు అంటున్నారు. ఇలా దాని మీద కేసీఆర్ మీద ఒక ఎంక్వైరీ నడుస్తాను, ఎందుకు నువ్వు ఎందుకు చంపలే బిహెచ్ఈఎల్ను, చంపకుండా ఎందుకు కాపాడినావు?